హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మిల్లెట్ రెసిపీని చూపిస్తున్నానండి. ఈరోజు మిల్లెట్ వచ్చేసి జొన్నలు. జొన్నలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునే వారికి జొన్నలు బెస్ట్ ఆప్షన్ అండి. పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఇడ్లీ, దోశ, ఊతప్పం తయారు చేసుకోవచ్చు. ముందుగా పిండిని తయారు చేయడం కోసం గిన్నెలోకి అర గ్లాసు మినపప్పుని తీసుకుని ఒక 6 గంటల సేపు నానబెట్టుకోవాలండి. వేరొక గిన్నెలోకి అర గ్లాసు బియ్యాన్ని తీసుకోవాలి. బియ్యం ప్లేస్లో మీరు పప్పు ఆడే గంట ముందు అర గ్లాసు అటుకులని నానబెట్టుకోవచ్చండి. ఇందులోకి ఒక స్పూన్ మెంతులని వేసుకుని వీటిని కూడా నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలోకి ఒక గ్లాసు జొన్నలని తీసుకోవాలి. ఇక్కడ నేను పచ్చ జొన్నలు తీసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో తెల్ల జొన్నలు కూడా తీసుకోవచ్చు. ఈ జొన్నలు కనీసం ఒక 10 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలండి. అప్పుడే బాగా గ్రైండ్ అవుతుంది. అంతేకాకుండా అరుగుదలకి కూడా చాలా మంచిది. ఇలా నానిన తర్వాత మినప్పప్పు పైన ఉండే పొట్టుని తీసేసుకుని మొదటిగా మినప్పప్పుని మిక్సీ చేసుకోవాలి. చల్లటి నీళ్లు వేసి మిక్సీ చేయడం వల్ల మిక్సీ జారు వేడెక్కకుండా పిండి రంగు మారకుండా ఉంటుందండి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత బియ్యం ఇంకా మెంతులను కూడా మిక్సీ జార్లోకి వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న పిండిని కూడా ఇదే గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత చివరిగా జొన్నలని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. జొన్నలు నలగడానికి టైం పడుతుందండి. అందువల్ల చాలా ఎక్కువసేపు నానబెట్టుకుంటే త్వరగా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు ఈ విధంగా రుబ్బుకున్న పిండిని కూడా ఇదే మిశ్రమంలోకి తీసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా బరకగా మిక్సీ చేసుకుంటే దోశలు క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని కూడా ఇదే గిన్నెలోకి తీసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు బియ్యం వద్దనుకుంటే బియ్యం ప్లేస్లో పప్పు ఆడే గంట ముందు అటుకులని వేసుకుని నానబెట్టుకోవచ్చండి. అటుకులు బియ్యం ప్లేస్లో ఉడికించిన అన్నాన్ని కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా రుబ్బుకున్న పిండిని బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలి. పిండి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయండి ఇడ్లీలైనా దోశలైనా. ఇడ్లీ పిండికి కొద్దిగా గట్టిగా రుబ్బుకుంటే ఇడ్లీ పిండి జారు కాకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 8 గంటల సేపు పిండిని పులియబెట్టుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని ఓవర్ నైట్ బయట ఉంచేయడం వల్ల ఈ విధంగా బాగా పులిసిందండి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుని మనకి ఎంతైతే పిండి అవసరమో అంత పిండిని తీసుకుని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ని యాడ్ చేసుకుని దోశల్ని వేసుకోవాలి. దోశని వేయడం కోసం స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయతోటి ఒక నిమిషం రుద్దినట్లయితే దోశలు బాగా వస్తాయండి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోశల్ని వేసుకోవాలి.
మన ఛానల్లో ఊదలతోటి రీసెంట్గా ఇడ్లీని అప్లోడ్ చేశానండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, వీడియోని తప్పకుండా చూడండి. ఈ విధంగా దోశని వేసుకుని చుట్టూ ఆయిల్ అప్లై చేసుకుని క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే దోశలు చాలా టేస్టీగా వస్తాయండి. ఈ దోశల్ని చట్నీలతో కానీ లేదంటే పికిల్తో కానీ తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. దోశ కూడా చాలా ఈజీగా వస్తాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇదే విధంగా మనకి ఎన్ని కావాలంటే దోశల్ని అన్ని వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంతో సులభంగా జొన్న దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీకు ఈ వీడియో నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.